నాకు నిజంగా సంగీతం ఏం తెలియదు. కాకపోతే నేను పుట్టిన కానించి ఊహ తెలిసిన కానించి కూడా పాట పాడడమే తప్ప ఇంకా వేరే ఏం తెలియదు. ప్రజల కోసం పాట. పంతొమ్మిది వందల తొంభై నుంచి ఇప్పటి వరకు కూడా పాటే ప్రాణంగా కొనసాగుతున్నాం. ఈరోజు ఇరవై మూడు ఏళ్ళ దాకా నాకు పెళ్లి రోజు కూడా తెలియదు. కానీ మా పాప మా బాబు ఈరోజు గుర్తు చేసారు, ఈరోజు నేను ఇరవై ఇరవై మూడవ పెళ్లి రోజు అని. ఇరవై మూడు ఏళ్ళ వరకు నాకు ఎలాంటి పెళ్లి రోజులు, పాట రోజులు తప్ప పెళ్లి రోజులు తెలియదు. రెండు వేల ఒకటి ఈరోజు ట్వంటీ ఫస్ట్ రోజు చాలామంది దేవాలయాలకు వెళ్తుంటారు పెళ్లి రోజు అని, చర్చిలకు వెళ్తుంటారు. కానీ నాకు ఈరోజు సమూహ గానం అనేటువంటి దేవాలయానికి వచ్చి నేను ఉన్నందుకు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ సందర్భంలో ముగ్దుం మగ్దుం మొహిద్దీన్ రాసినటువంటి వారు రాసినటువంటి పాట అనువాదం గజ్జల మల్లారెడ్డి. ఈ లోకం నీకోసం ఎంత పరితపించెనో, ఈ ధరిత్రి నీరాకకు ఎంత నిరీక్షించెనో. తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే. పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. నెమ్మోమున కలల్లేవు, కమ్మిన ముంగురులు లేవు, అనువనువున నిర్వేదం ఆవహించుకున్నదే. విషవాయువు ప్రసరణల విశ్వం దుర్గంధమే, విషం వాయు ప్రసరణలా విశ్వం దుర్గంధమే. పద పదవే గీతమా పదవే నా ప్రాణమా, నా ప్రాణమా.
బ్రతుకును నడిపించినట్టి పాటలు చెరజిక్కెనే, చుక్కలాంటి చెలిగలాన సితబల్యం నాటనే. బ్రతుకును నడిపించునట్టి పాటలు చెరజిక్కెనే, చుక్కలాంటి చెలిగలాన సితబల్యం నాటనే. పంజరాన పక్షులుగా బ్రతికిరి నీ సహచరులే, పంజరాన పక్షులుగా బ్రతికిరి నీ సహచరులే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. గుడిమాటున మతమౌండ్యపు గోపురాలు నిలిచెనే, తలల్లో నా ఆధ్యాత్మిక దాస్యం నర్తించెనే. మాయా భ్రమ జ్వాలలలో మనిషి బానిసయ్యనే, మాయా భ్రమ జ్వాలలలో మనిషి బానిసయ్యనే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. మస్తిష్కంలోన ధనం మత్తు మందు నించెనే, మస్తిష్కంలోన ధనం మత్తు మందు నిండెనే. కార్మిక రక్త స్రవంతి కట్టలు తెగిపారెనే, న్యాయ సుగంధానిలాలు నింపుము ఈ లోకంలో, న్యాయ సుగంధానిలాలు నింపుము ఈ లోకంలో. ఈ లోకం నీ కోసం ఎంత పరితపించెనో, ఈ ధరిత్రి నీ రాకకు ఎంత నిరీక్షించెనో. తోరణాలు తీరి జనం బారుల్లో నిలిచిరే, తోరణాలు తీరి జనం దారుల్లో నిలిచిరే. పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, పద పదవే గీతమా, పదవే నా ప్రాణమా, నా ప్రాణమా. పదవే గీతమా, నా ప్రాణమా.
నా ప్రాణమా, నా ప్రాణమా. ధన్యవాదాలు.